కోటలో జరిగిన హత్యాయత్నం కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు భూమా అఖిల ప్రియ బాడీ గార్డ్ నిఖిల్ పై జరిగిన హత్యాయత్నం కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు ఆళ్లగడ్డ పోలీస్ స్టేషన్ నందు శుక్రవారము మీడియా సమావేశం ఏర్పాటు చేశారు డిఎస్పీ షేక్ షహబుద్దీన్ డిఎస్పీ మాట్లాడుతూ నిఖిల్ పై జరిగిన హత్యాయత్నం కేసులో రవి నూలి అశోక్ అనే ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు ఆయన తెలియజేశారు

జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది వేల ఎన్నికలు ఆ ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన మాత్రమే కష్టపడి అదేవిధంగా అంటే పద్నాలుగు పదిహేను రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు ఎనిమిట్లప్పుడు సుమారు ఐమిన్ ఒక అఖిలప్రియ ఎన్టీ ఎక్స్ మినిస్టర్ గారు ఎన్టీ పక్కలో వ్యక్తులని పద్సు రాయుడు అలీ ఇప్పుడు చమరంబడుకు గ్రామస్తుడు అతనికి చిన్న హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటారు గాడు గారికి పనిచేస్తుంటారు అని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ బయట నుండి లెట్టిక మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు తీసుకున్నది గుర్తింది ఆ దుర్దిన తర్వాత వీటికి ముందు నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడకూడవ దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి ఖాయమైంది వెంటనే అతని ఇంట్లో పాల్గొన్నాడు తర్వాత ఎంబీ ఎంఈడిగా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది తర్వాత విచారణతో అతనికి విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చెందే చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా ముదాని ఎవరని విజయ్గా మా సిఏ గారు మరియు మా అడగడ్డ సిఐ రమేష్ గారు మరి ఉమ్మన్ ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా చేశారు అదే అదేవిధంగా మనకు రాబడిన సమాచారం వాళ్ళు ఒక కారు ఉంది అనుమానంగా తింటున్నారు అనే సమాచారం మీద పీవీఎస్ఆర్ మూడవ తింటున్నారు అనే సమాచారం మీద నేను